లోకల్ బాడీస్ ఎమ్మెల్సీ నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. కాంగ్రెస్ తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, మల్లికార్జున్ ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈరోజు పద్నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో స్థానిక సంస్థలో ఉన్నటువంటి ఈ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ పెద్ద ఎత్తున నా క్యాండిడేచర్ను సపోర్ట్ చేసి నాకు ఓటు వేస్తారని భావిస్తున్నాను. దీనికి ఒకటే కారణం, ఇప్పుడు వాళ్లకు ఈ పదేళ్ల పాలనలో వాళ్లకు గౌరవం దక్కిందా లేదా అనేది కాదు. ఈ మూడు నెలల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసి, ప్రజాపాలన చూసి, ఇవన్నీ చూసి కూడా నాకు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను పెద్ద మెజార్టీతో గెలవాలని, వాళ్ళ ఆశీర్వాదం నాకు కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గత చరిత్ర ఉంది.
ఎస్,
మీరు అడిగిన ప్రశ్నకు జవాబు, గత చరిత్ర ఉంది. ఇదే జిల్లాలో ఏ పార్టీ ద్వారా ఎంతమంది గెలిచిండ్రు, ఆ పరిపాలన చూసి ఎంతమంది మళ్ళీ ప్రజాస్వామ్యానికి సపోర్ట్ చేసిండ్రో ఇప్పుడు అది జరుగుతుంది, ఇప్పుడు అది జరుగుతుంది. అవ ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళందరూ పాలు పంచుకోబట్టే కదా కాంగ్రెస్ పార్టీకి ఇలా జిల్లాలో పద్నాలుగు పన్నెండు శాతంతో గెలిచింది. వాళ్ళందరూ బాగా వాళ్ళందరూ భాగస్వాములు అయ్యింది.
గతంలో ప్రజాస్వామ్యబద్ధంగా కూడా గెలవలే. మహబూబ్నగర్ ఫోర్ ఫోర్ ట్వంటీ చేసిన కార్యక్రమాలు స్థానిక సంస్థలలో గెలిచిన స్థానిక ప్రజాప్రతినిధుల నోటు కొట్టి వాళ్ళు కడుపు నింపుకున్నారు. అటువంటిది కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఈసారి ఎన్నికలు జరుగుతాయి. ఇలా స్థానిక సంస్థల్లో బలోపేతం చేస్తాం, నిధులు ఇస్తాం, వాళ్ళకి అన్ని విధాల వాళ్ళ బాధ్యతలు కూడా ఇస్తాం, వాళ్ళ సరి అయిన ప్రాతినిధ్యం ఇస్తాం వాళ్ళందరూ.
I, Manne Jeevan Reddy, having been nominated as candidate to fill a seat in Telangana State Legislative Council, do swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and I will uphold the sovereignty and integrity of India.
నాకు లేదు, నాకు లేదు.
జరుగు బాబు, జర జరుగు. ఎమ్మెల్యేస్ ఉన్నారు ఆడ, ఎట్లా జరుగు జరుగు.
హాయ్ హాయ్.
ఇంతమందిలో ఆయన కూడా ఉంటాడు.
అయ్యో, దండం పెట్టేది ఆయన ఒకడే కాబట్టి.
Audio Jungle.